గనుల శాఖ పూర్వ సంచాలకుడు వెంకటరెడ్డి తన పదవీ కాలంలో J P power ventures, Pratima infrastructure, G C K C సంస్థలకు ఇసుక తవ్వకాలకు సంబంధించి లీజు ఉత్తర్వులు మంజూరు చేశారు. ఇదే అదునుగా అక్రమార్కులు రెచ్చిపోయారు. జిల్లాలోని ఇసుక రీచుల్లో విచ్చలవిడిగా అక్రమ తవ్వకాలకు పాల్పడ్డారు. నిల్వలున్న చోటల్లా ఊడ్చేసి భారీగా సొమ్ము చేసుకున్నారు. రాష్ట్రంలో వైసీపీ ఓటమి పాలై టీడీపీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ అక్రమంపై దృష్టి సారించింది. రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఉన్న గనుల శాఖ కార్యాలయాల్లో అనిశా అధికారుల బృందాలు తనిఖీలు చేపట్టాయి. ఒంగోలు అనిశా డీఎస్పీ వి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇన్స్పెక్టర్ శేషు అధికారుల బృందం మంగమూరు రోడ్డులోని జిల్లా గనుల శాఖ జిల్లా కార్యాలయంలో సోదాలు నిర్వహించారు. ఎక్కడెక్కడ తవ్వకాలకు అనుమతులిచ్చారు, ఎక్కడ ఎంత మొత్తంలో తవ్వకాలు సాగించారు, రవాణా, స్టాక్ పాయింట్లు వివరాలతో కూడిన దస్త్రాలను తనిఖీ చేశారు. వీటిలో కొన్నింటిని స్వాధీనం చేసుకున్నట్లు సమాచారం.
ఇదే ప్రసాద్ ఇక్కడ ఇది పక్కన గనులు శాఖ కార్యాలయంలో భూగర్భ గనుల శాఖ కార్యాలయంలో విజిలెన్స్ అధికారులు
ఫైల్ కాదు పైన ఇంట్లో గుడ్డలు ఉన్నాయి.
ఇంట్లో కూడా.